మా యాత్ర చార్ధామ్ యాత్ర. ప్రజెంట్ ఇప్పుడు మేము గంగోత్రికి రీచ్ అయ్యామండి. చార్ధామ్లోని సెకండ్ ధాము గంగోత్రి. ఫస్ట్ చూడాల్సింది యమునోత్రి, యమునోత్రి తర్వాత సెకండ్ దర్శించుకోవాల్సింది గంగోత్రి. గంగోత్రికి రీచ్ అవగానే కింద ఫస్ట్ బస్ పార్కింగ్ ఏరియా దగ్గర నుండి టెంపుల్కి రీచ్ అవ్వడానికి 3 కిలోమీటర్స్ అండి డిస్టెన్స్. 3 కిలోమీటర్స్ మనము ఈజీగా మనం బై వాక్ వచ్చేవచ్చు, ప్రాబ్లం ఏం ఉండదు. రోడ్ అంతా సాఫ్ట్గా ప్లెయిన్గా హ్యాపీగా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మనకి యమునోత్రిలో అయితే చాలా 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 ప్రాబ్లమ్స్ అని ఫేస్ చేసాము. హార్స్ రైడింగ్స్ అని అదంతా హిల్ స్టేషన్ కదా, అదంతా కూడా కొంచెం ట్రెక్కింగ్ అవన్నీ కూడా కష్టమే, హార్స్ ట్రెక్కింగ్ అవన్నీ కష్టమే. అక్కడ ఏం కాకుండా అదైతే 8 కిలోమీటర్స్, మీకు ఇంకా ఎక్కువ డిస్టెన్స్. అయినా కొండపైకి వెళ్ళడానికి టర్నప్స్ అంతా కూడా పెద్దది. అలా కాకుండా మన గంగోత్రి అయితే చాలా సేఫ్ సైడ్, ఈజీగా మనము రీచ్ అవ్వచ్చు. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఆ 3 కిలోమీటర్స్ కూడా మేము నడవలేము అనుకున్న వాళ్ళకి ఇక్కడైతే మనకి వీల్ చైర్ అవైలబిలిటీ ఉందండి. అక్కడలాగా హార్సెస్ అలాంటివి ఏమీ ఫెసిలిటీస్ లేవు, కానీ వీల్ చైర్ ఉంది ఇక్కడ. వీల్ చైర్లోని తీసుకువెళ్తారు. జస్ట్ 15 మినిట్స్లో మనము టెంపుల్కి రీచ్ అయిపోవచ్చు. ఆ వీల్ చైర్కి వచ్చేసి పర్సన్కి 300 అండి, అంటే అప్ అండ్ డౌన్ అనమాట. వెళ్ళడానికి రావడానికి 300 ఛార్జ్ చేస్తున్నారు. ఈజీగా వెళ్ళొచ్చు, బాగుంది. రీచ్ అయిపోయిన తర్వాత టెంపుల్కి అక్కడ మేము గంగా నది స్నానం అయితే చేసాము. చేసిన తర్వాత దర్శనంకి అయితే వెళ్ళాము. మేము ఎర్లీగా వెళ్ళాము కాబట్టి మాకు అంత రష్ అనిపించలేదు. చాలా అంటే చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్ అనేది షూట్ చేశాను. చుట్టూరా మొత్తం అంతా కూడా మనకి స్నో హిల్స్తో ఉంటుంది టెంపుల్ అంతా. అండ్ లాస్ట్ వచ్చేసి టెంపుల్ వైట్ గ్రానైట్తోని కన్స్ట్రక్ట్ చేశారండి టెంపుల్ అంతా. గంగాదేవి ఫస్ట్ భూమి మీదకి దిగిన పవిత్రమైన పుణ్యక్షేత్రం ఈ గంగోత్రి. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. తర్వాత అలా షాపింగ్ చేసాము. అదండి గంగోత్రి విషయాలు.